హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి అలాగే అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, సారీ శనివారం. టమాటా ధరలు మొలకల చెరువులో ఇవాళ టాప్ రేట్లు కనుక చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే పడిందండి ఒక లాటు, నూట అరవై రూపాయలు ఒక లాటు, అలాగే నూట నలభైతో మూడు నాలుగు లాట్ల వరకు పడినాయి ప్రస్తుతానికి. దిగుమతి చూసుకుంటే రెండో పోల్ దాటుతోందండి ప్రస్తుతానికి. దిగుమతి కూడా భారీగానే దిగిందని చెప్పొచ్చు. ఇంకా అంగళ్ళకు సంబంధించి వేలం అయితే పూర్తి అయిపోయిందండి. అంగళ్ళలో ఇవాళ రెండు వందల యాభై రూపాయలు టాప్ పడినట్టు సమాచారము. అలాగే రెండు వందలతో కూడా కొన్ని లాట్లు పడినట్టు సమాచారము, రెండు వందల ఇరవైతో కూడా కొన్ని లాట్లు పడినట్టు సమాచారం అండి. అంగల్లో టూ ఫిఫ్టీ రూపీసు, మొలకల చెరువులో వన్ సెవెంటీ రూపీసు నూట డెబ్బై, అంగళ్ళు టూ ఫిఫ్టీ రెండు యాభై దోసో పచాస్, మొలకల చెరువు వన్ సెవెంటీ ఎక్సో సత్తర్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ నూట డెబ్బై మొలకల చెరువు. ఇది ఇవాల్టి మొలకల చెరువు మరియు అంగళ్ళకు సంబంధించి టమాటా ధరల వివరాలండి. అలాగే మొలకల చెరువుకు సంబంధించి కూడా లైవ్ వీడియో పెట్టానండి, చూడకన్నా ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి. మన లైవ్ అనే ఆప్షన్లోకి వెళ్తే ఆ వీడియో ఉంటుంది. Thank you అండి ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.